గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృషభరాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. తృతీయంలో కుజుడు, ఏకాదశంలో రాహువు. సకాలంలో పనులు మొదలు పెట్టండి. మీ ప్రయత్నాలు ఒక్కొక్కటిగా ఫలిస్తాయి. ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి సరైన నిర్ణయం తీసుకోవడం ద్వారా విజయం లభిస్తుంది. కాలానుగుణంగా ముందుకు సాగాలి. చెడు ఏమాత్రమూ ఊహించవద్దు. మీ ధైర్యం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ధర్మ మార్గంలో ఆలోచించండి. దగ్గర వ్యక్తులతో సంప్రదించి సమిష్టి నిర్ణయాలని అమలు చేయాలి. సందేహాస్పదమైన అంశాలలో జాగ్రత్తగా ఉండాలి. మొహమాటం వల్ల ఇబ్బందులు ఎదురుకాకుండా జాగ్రత్త వహించండి. కొందరు కావాలని సమస్యలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తారు. ఆవేశపూరితంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకుండా బుద్ధి బలంతో వ్యవహరించాలి. ఉద్యోగంలో మీ కర్తవ్యాలను మీరు జాగ్రత్తగా నిర్వర్తించండి. పెద్దలతో సున్నితంగా స్పందించాలి. తోటి వారిని కలుపుకోవడం ద్వారా శక్తి లభిస్తుంది. ముందస్తు ప్రణాళికలతో ఒత్తిడిని జయించండి. వ్యాపారంలో శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. బాధ్యతాయుతంగా పనిచేస్తే ఎటువంటి సమస్య ఎదురుకాదు.
ఈ వారం ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి గురుగారు?
వృషభరాశి వారికి గ్రహబలం తక్కువగా ఉంది కాబట్టి తప్పనిసరిగా నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించండి.
వృషభ రాశి వారు ఏవేవి దానం చేస్తే ఈ వారం శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
నవధాన్యం నవగ్రహాల పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.